ముస్లింల రెండవ దండయాత్ర తర్వాత తన రాజ్యంలోని తిరుగుబాటును అణచడంలో తలమునకడయ్యాడు ప్రతాపరుద్రుడు. నెల్లూరు సామంతుడు రాజగండ గోపాలుడు స్వాతంత్రం ప్రకటించుకున్నాడు. అదేవిధంగా ములికినాడులోని గండికోట పాలకుడైన వైదుంబ వంశస్థుడైన మల్లిదేవుడు కూడా ప్రతాపరుద్రుడి సార్వభౌమత్వాన్ని ధిక్కరించాడు. ఈ ఇద్దరిని అణచడం కోసం వెంటనే తనకు అత్యంత విశ్వాస పాత్రుడైన జుట్టేలంక గొంకారెడ్డిని తీసుకుని తానే స్వయంగా బయలుదేరి నెల్లూరును ముట్టడించి రాజగండ గోపాలను ఓడించి అక్కడి నుండి తరిమివేశాడు. ఇక సేనాని గొంకారెడ్డి మల్లిదేవుని ఓడించి గండికోటను స్వాధీనం చేసుకున్నాడు. క్రీస్తుశకం పదమూడు వందల పదిలో పాండ్యరాజ్యంలో ఆ రాజ్య వారసత్వం విషయంలో సోదరులైన వీరపాండ్య సుందరపాండ్యుల మధ్య కలహం చెలరేగింది. తమలో తామే సింహాసనం కోసం కాట్లాడుకుంటున్న పాండ్య సోదరుల అనైక్యతను అవకాశంగా తీసుకుని హొయసాల రాజైన మూడవ వీరబల్లాలుడు తాను కోల్పోయిన తమిళ భూభాగాలను స్వాధీనం చేసుకున్నాడు. పనిలో పనిగా కాకతీయ రాజ్యంలోని కంచి, చంద్రగిరి, నారాయణవనం ప్రాంతాలను సైతం ఆక్రమించాడు. హొయసాల వీరబల్లాలుడి కవ్వింపు చర్యలకు మండిపడిన ప్రతాపరుద్రుడు తన సేనాని పెదరుద్రుడి నాయకత్వాన కాకతీయ సైన్యాన్ని అతడి పైకి పంపాడు. సైన్యంతో ముందుకు సాగిన పెదరుద్రుడు హొయసాల వీరబల్లాలను ఓడించి అతడు ఆక్రమించుకున్న ప్రదేశాన్ని తిరిగి సాధించి కంచి నగరాన్ని ఆక్రమించాడు. తద్వారా కాకతీయులు కంచిని తిరిగి పొందినట్లయింది. ఆ వెంటనే పాండ్యులు కేరళరాజు రవివర్మ కులశేఖరుడితో కలిసి కంచి నుండి కాకతీయులను తొలగించాలనే ప్రయత్నాలు మొదలుపెట్టారు. చివరికి అది మహాసంగ్రామానికి దారితీసింది. ఆ యుద్ధంలో కాకతీయ సైన్యానికి ప్రతాపరుద్రుడే నాయకత్వం వహించాడు. కంచి పొలిమేరల్లో జరిగిన ఈ నిర్ణయాత్మక యుద్ధంలో కాకతీయ సేనలు తమ శక్తియుక్తులను పణంగా పెట్టి పాండ్య కేరళ సైన్యాన్ని అన్ని వైపుల నుండి ముట్టడించి సర్వనాశనం చేశాయి. చివరికి పాండ్య సేనలు తమిళ ప్రాంతాల్లోకి పారిపోసాగాయి. ప్రతాపరుద్రుని ఆదేశాల మేరకు దేవేరి నాయకుని నాయకత్వంలో కాకతీయ సేనలు వారిని తరుముకుంటూ తమిళ ప్రాంతాలకు చొచ్చుకొని పోయి వీరపాండ్యుని, కేరళరాజు రవివర్మ కులశేఖర్ని ఓడించి పాండ్య సింహాసనంపై సుందరపాండ్యుని కూర్చోబెట్టాయి. ఈ విషయం క్రీస్తుశకం పదమూడు వందల పదిహేడు నాటి శ్రీరంగ శాసనం ద్వారా తెలుస్తుంది. ఈ అపూర్వ విజయానికి కృతజ్ఞతగా ప్రతాపరుద్రుడు కావేరీ ద్వీపంలో ఉన్న శ్రీరంగనాథ స్వామిని దర్శించుకొని క్రీస్తుశకం పదమూడు వందల పదిహేడులో ప్రస్తుతం గిద్దలూరు వద్ద గల సలకలవీడు గ్రామాన్ని ఆ దేవునికి సమర్పిస్తూ ఒక శాసనం వేయించాడు. అదే సలకలవీడు దాన శాసనంగా జగత్ ప్రసిద్ధం. ఈ సందర్భంలోనే ప్రకాశం జిల్లాలోని కంభం చెరువును తవ్వించాడు. ఆ తర్వాత ప్రతాపరుద్రుడు కంచికి మానవవీరుణ్ణి, నెల్లూరుకు ముప్పిడి నాయకుడిని అధిపతులుగా నియమించి వెనుదిరిగి ఓరుగల్లుకు వెళ్లిపోయాడు. ప్రతాపరుద్రుడు ఇంతటి సంఘర్షణలమయమైన జీవితాన్ని గడుపుతూనే తనకెంతో ఇష్టమైన రచనా వ్యాసంగాన్ని కొనసాగించాడు. ఉషోదయము, యయాతి చరిత్రమనే నాటకాన్ని రచించాడు. అంతేకాకుండా ఆయన ఆస్థాన కవులైన విద్యానాథుడు, నలకీర్తి, శాక్యమల్లుడు, నరసింహకవి లాంటి వారు ఎన్నో కావ్యాలు రాశారు.
క్రీశకం పదమూడు వందల పద్దెనిమిదిలో అల్లావుద్దీన్ ఖిల్జీ మరణించిన తర్వాత ఘియాజుద్దీన్ తుగ్లక్ ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించి తనకు తానే సుల్తాన్గా ప్రకటించుకున్నాడు. క్రీశకం పదమూడు వందల పన్నెండులో తన కుమారుడైన ఉలుగ్ ఖాన్ కు భారీ సైన్యాన్నిచ్చి కాకతీయ రాజ్యాన్ని జయించి తన సామ్రాజ్యంలో కలుపమన్నాడు. ఉలుగ్ ఖాన్ సరాసరి వచ్చి ఓరుగల్లు కోటను ముట్టడించాడు. విరామమన్నదే లేకుండా ఇరుపక్షాల మధ్య ఆరు నెలలు భీకర పోరాటం సాగింది. అప్పటికి కూడా ఓరుగల్లు కోట శత్రువులకు వశం కాలేదు. అర్ధ సంవత్సరం పాటు పోరాడిన ఓరుగల్లు కోట లొంగలేదంటే దాని రక్షణకు ప్రతాపరుద్రుడు తీసుకున్న చర్యలే చక్కగా ఉపయోగపడ్డాయి. అప్పటికే విసిగి వేసారిన తుగ్లక్ సైన్యంలో ఢిల్లీ సింహాసనం దురాక్రమణ పాలైందనే పుకార్లు పుట్టాయి. ప్రాణాలు అరచేత పెట్టుకుని పోరాడుతున్న తుగ్లక్ సైన్యం పుకార్లను అవకాశంగా తీసుకుని వెనుదీసింది. అది గమనించి కాకతీయ సైన్యం కోటల నుండి బయటకొచ్చి తుగ్లక్ సైన్యంపై బెబ్బులిలా విరుచుకుపడ్డారు. కాకతీయుల శౌర్య పరాక్రమాలకు తలవంచిన ఉలుగ్ ఖాన్ ఓటమి పాలై ప్రతాపరుద్రుడి సైన్యం వెంటబడి తరుముతుంటే తెలంగాణ నుండి హడావుడిగా పలాయనం చిత్తగించాడు. ప్రతాపరుద్రుడి నాయకత్వంలో కాకతీయ సైన్యం చరిత్రలో ఈ ఘన విజయాన్ని నమోదు చేసుకుని వరంగల్ కోటలో విజయకేతనాలు ఎగురవేసి ఉత్సవాలు జరుపుకున్నారు. సమీప భవిష్యత్తులో తురుష్కులు తమ వైపు కన్నెత్తి చూసి సాహసం చేయరని భావించిన ప్రతాపరుద్రుడు కోటలోని ధాన్యాగారాల్లోని ధాన్యాన్ని తన ప్రజలకు పంచిపెట్టాడు. తన సైన్యానికి తమ తమ స్వస్థలాలకు వెళ్లి పశుపోషణ, వ్యవసాయంలో శ్రద్ధ తీసుకోమని పంపించి వేశాడు. వెలమ కులస్తులైన పద్మనాయకులకు కాకతీయ సైన్యములో ప్రాధాన్యత సహించలేని రెడ్డి కులస్తులలో ఒక వర్గం అవకాశం కోసం చూస్తున్న తరుణం అది. కోటలో కాకతీయ సైన్యం లేదన్న విషయాన్ని బొబ్బారెడ్డి లాంటి వారు ఉలుగ్ ఖాన్కు చేరవేసి స్వామిద్రోహానికి పాల్పడ్డారు. దాన్ని అవకాశంగా తీసుకుని దేవగిరికి పారిపోయిన ఉలుగ్ ఖాన్ ఢిల్లీ నుండి మరింత సైన్యాన్ని పిలిపించుకుని కేవలం నాలుగు నెలల వ్యవధిలో తిరిగి ఓరుగల్లుపైకి దండెత్తాడు. తురుష్కులు సాగించిన ప్రతి ముట్టడి మధ్య సంవత్సరాల తేడా ఉండేది. కానీ కేవలం నెలల వ్యవధిలో ఆ ముట్టడిని ఏమాత్రం ఊహించిన ప్రతాపరుద్రుడు వెంటనే తేరుకొని వీలైనంత వరకు అందుబాటులో ఉన్న సైన్యాన్ని పోగేసి పోరాటానికి సిద్ధపడ్డాడు. ఈసారి కూడా ఐదు నెలల పాటు ఓరుగల్లు కోట శత్రువులకు అభేద్యంగా నిలిచింది. ముస్లిం చరిత్రకారుడు ఫెరిస్తా మాటలో చెప్పాలంటే ఉక్కులాంటి మట్టి కోటను తాకిన ఫిరంగిగుండు సైతం ఏమీ చేయలేక తొంగిపోయేది. అసమాన పోరాట పటిమతో వీరరుద్రుడు శిఖర సమానుడుగా నిలిచినప్పటికీ దురదృష్టం మరో రూపంలో ఎదురైంది. కోటలో ప్రజలకు పంచగా మిగిలిన ఆహార ధాన్యాలు కాస్త అడుగంటాయి. ఆకలి బాధకు తట్టుకోలేక లెక్కకు మించి సైనికులు పరివారం నేలకూలసాగారు. మరోపక్క కోట ఎంతకు లొంగకపోయేసరికి తురుష్క సేనలు అసహనానికి లోనై కోట బయట గల పరిసర ప్రాంత ప్రజల ధనధాన్యాన్ని దోచుకుంటూ ఇళ్లను తగలబెడుతూ స్త్రీలను చెరపట్టడం మొదలుపెట్టారు. ఎటు చూసినా అసహాయుల అర్ధనాదాలు, ఆకాశాన్నంటే మంటలతో తగలబడుతున్న గ్రామాలు. ఈ రకంగా ప్రజల దయనీయ స్థితి కరుణార్ద్ర హృదయుడైన ప్రతాపరుద్రుడు తన నమ్ముకున్న ప్రజల కోసం తన సార్వభౌమత్వాన్ని పణంగా పెట్టి స్వయంగా కోట తలుపులు తెరిపించి తురుష్కులకు లొంగిపోయాడు.
ప్రతాపరుద్రుడు స్వచ్ఛందంగా లొంగిపోయినప్పుడు మహోజ్వలంగా వెలిగిపోయిన ఓరుగల్లు నగరం కారు చీకట్లలో మునిగిపోయింది. ఈ విషయాన్ని క్రీశకం పద్నాలుగు వందల ఇరవై మూడులో ఐతలి వేయించిన కల్వచేరు శాసనంలో చూడవచ్చు. శత్రు ప్రజల జీవితాలతో చెలగాటమాడటం ద్వారా ప్రతాపరుద్రుడు స్వచ్ఛందంగా లొంగిపోయే పరిస్థితిని రప్పించి కోటను ఆక్రమించగలిగారే గాని శత్రు దుర్భేద్యమైన ఓరుగల్లు కోటను తురుష్క సేనలు వీరత్వంతో జయింపలేదు. అందుకు ఇప్పటికీ అభేద్యంగా నిలిచి ఉన్న కోటనే ప్రబల సాక్ష్యం. వాస్తవాలు అర్థం చేసుకోకుండా ప్రతాపరుద్రునిపై కినుక వహించిన బొబ్బారెడ్డి లాంటి రేచర్ల వంశస్థులు తమ తప్పు తెలుసుకొని ఆలస్యంగా యుద్ధభూమికి తిరిగి వచ్చారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ప్రతాపరుద్రుడు లొంగిపోగానే తురుష్క ముష్కర సేనలు కోటలోకి ప్రవేశించి గృహాలు, భవనాలు, అసమాన శిల్ప కళాఖండాల్ని రేయింబవళ్లు కసితో సర్వనాశనం చేశాయి. ప్రతాపరుద్రుడిని అక్కడే ఉంచితే అతడిపై అభిమానంతో ప్రజలు తిరుగుబాటు చేస్తారనే భయంతో ఆయనను బందీగా చేసి ఢిల్లీ నగరానికి తీసుకుపోసాగారు. మహావీరుడైన ప్రతాపరుద్రుడు తన ముందు తల వంచితే చూడాలనుకున్న సుల్తాన్ కోరిక నెరవేరలేదు. ప్రతాపరుద్రుడు ఆత్మాభిమానం గల రాజు. ఇరవై రెండు సంవత్సరాలు ఏకధాటిగా తురుష్కులు ఎదిరించిన తన ధీరత్వము పరిజ్ఞానమైందనే విరక్తితో అవమానం కంటే మృత్యువే మేలని భావించాడు. మార్గ మధ్యంలో నర్మదా నది ఒడ్డున స్వచ్ఛందంగా మరణాన్ని ఆహ్వానించాడు. ఆత్మార్పణతో అమరుడయ్యాడు. ప్రాణాలైనా వదులుతారు గాని మానాభిమానాన్ని వదులుకోలేరు కదా అభిమానవంతులు. మన కాకతీయుల్లో మేరుమగ వీరుడైన చిట్ట చివరి చక్రవర్తి అలా అస్తమించాడు. ఈ విషయాలను క్రీశకం పదమూడు వందల ముప్పై నాటి ముసునూరి పోలయ నాయకుని విరసతామ్రపత్ర శాసనం చెబుతున్నది. ప్రతాపరుద్రుడి మరణ వార్త వినగానే మహారాజు భార్య విశాలాక్షి ప్రాణత్యాగం చేసిందని సిద్ధేశ్వర చరిత్ర చెబుతున్నది. క్రీశకం పదమూడు వందల ఇరవై ఆరులో ప్రతాపరుద్రుని పుణ్యార్థమై సంతమగులూరులో కొలరుద్రదేవుడు సంస్మరణ శాసనం వేయించాడు. ప్రతాపరుద్ర చక్రవర్తి వ్యక్తిత్వం విషయానికి వస్తే ఆయన ధీరోదత్తమైన గుణములు గలవాడు. బల పరాక్రమ శౌర్య గుణములందు సాటిలేనివాడు. పదమూడు వందల మూడులో ప్రారంభమైన మహమ్మదీయుల దండయాత్రల్ని పదమూడు వందల ఇరవై మూడు వరకు ఇరవై రెండు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు ఏకధాటిగా ఎదుర్కొని నిలిచినవాడు. మరోపక్క తన సామ్రాజ్యంపై దండెత్తిన ఇతర రాజులు ఎదుర్కొన్నాడు. మహమ్మదీయులు ఎదిరించి దక్షిణాదికంతటికి వారిని వ్యాపింపనీయకుండా అడ్డుకున్న సాహసవంతుడు. చివరి యుద్ధంలో కూడా ప్రజల బాధలు చూడలేక స్వచ్ఛందంగా తనకు తాను లొంగిపోయాడే గాని పరాక్రమహీనత కారణం కాదు. సుదీర్ఘకాలం వరకు తురుష్కులతో జరిగిన పోరాటంలో మొక్కవోని ధైర్యంతో నిలిచి దాన్ని ఎదుర్కొన్న సంఘటన చరిత్రలో మరో చోట కనిపించదు.
ఇక్కడి వారి సంస్కృతి చరిత్రలకు ప్రతీకగా నిలిచిన కాకతీయ సామ్రాజ్యం పతనానంతరం ప్రతాపరుద్రుడి సోదరుడైన అన్నమదేవుడు నేటి ఛత్తీస్గఢ్లోని బస్తర్ ప్రాంతాన్ని చిత్రకూటం రాజధానిగా చేసుకుని పరిపాలన సాగించినట్లు దిక్పాలదేవుడు వేయించిన దంతేశ్వర శాసనం చెబుతున్నది. ఇది మన కాకతీయ రాజుల అమరగాథ. కాకతీయుల కాలంలో ముందర, పుష్పగిరి, శ్రీశైలం, ద్రాక్షారామాలు ఆనాడు గోలకి మఠాలు. ఇవి బడుగు వర్గాల్లో బోలెడంత చైతన్యాన్ని నింపాయి. వీరశైవం మతంగా గుర్తింపబడడంతో దానిని ఆచరిస్తూ వచ్చిన బడుగు వర్గాలు సామాజికంగా గుర్తించబడ్డారు. అక్షరాస్యులైన అస్పృశ్యులంతా తమ చరిత్ర, సంస్కృతిని తామే సృష్టించుకున్నారు. ఈ నేపథ్యంలోనే నులకచందయ్య పురాణం ఒక స్వీయ చరిత్రగా నిర్మించబడింది. నులకచందయ్య ఒక బడుగు జీవి అన్న విషయం ఇక్కడ గుర్తుంచుకోవాలి. కాకతీయులు ఆదరించిన వీరశైవ మతం నాటి ప్రమాణాల రీత్యా ఎంతో ప్రగతిశీలమైనది. దానిలో కులభేదము, వర్ణభేదము పాటించకపోవడం, సకల జాతులకు ప్రవేశం కల్పించడం జరిగింది. కాకతీయులు శైవులైనప్పటికీ పరమత స్నానం పాటించారు. దానికి రుజువుగా త్రికుటాలయాలు నిర్మించారు. వారు జైనులను హింసించారనేది కేవలం వదంతి మాత్రమే. ఆ కాలంలోనే ప్రసిద్ధ జైన కవి జినేంద్ర కళ్యాణం అనే గ్రంథాన్ని ఓరుగల్లు నగరంలోనే పూర్తి చేశాడు. పైగా తన గ్రంథంలో కాకతీయ చక్రవర్తుల నిష్పక్షపాత విద్యాపోషకత్వాన్ని తెలిపాడు. మేడార గ్రామంలోని పాత్రలైన మంచన శర్మ, కిట్టుక శెట్టిలు ఓరుగల్లులో ఉన్న బౌద్ధ జైనాలయాన్ని సందర్శించడం కనిపిస్తుంది. ఇది మేడారం జాతర. లక్షలాది మంది హాజరయ్యే ఈ గిరిజన జాతర వెనుక అనేక కథనాలున్నాయి. అందులో ఒకటి, ఒకసారి కరువు వచ్చి పన్నులు కట్టనందుకు పగిడిద్దరాజనే కోయరాజుపై కాకతీయ సైన్యం దాడి చేసిందని, అప్పుడు జరిగిన యుద్ధంలో ఎదురు నిలిచి పోరాడి సమ్మక్క సారక్కలనే కోయవనితలు వీరమరణం పొందారని, అటు తర్వాత వారినే దేవతలుగా జాతరలో కొలుస్తారనేది ఈ కథనం. కానీ చరిత్రలో కాకతీయులకు గిరిజనులకు మధ్య యుద్ధం జరిగిందని తెలిపే ఎలాంటి ఆధారాలు కనిపించవు. పైగా జాతర జరిగే మేడారం ప్రాంతంలో కోయరాజులు పాలించినట్లు అక్కడ ఎలాంటి కోటలు గాని చారిత్రక అవశేషాలు గాని కనిపించవు. రెండు వేల ఏడవ సంవత్సరంలో తెలుగు విశ్వవిద్యాలయం నిర్వహించిన మేడారం సదస్సులో పాల్గొన్న వక్తలు కూడా ఈ కథనాన్ని సమర్థించే ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవని తెలిపారు. నిజానికి జాతరలో పాల్గొనే కోయ గిరిజనులు వారి ఆశ్రితులైన డోలి, పట్టెడ, చందావారు, నాయకపోడు గిరిజనుల్ని యుద్ధం గురించి అడిగితే సమ్మక్క సారక్క